అన్న, ఏ ఊరు అన్నది? పలాస. పలాస అంటేనే ప్రతి ఒక్కరికి గుర్తుకొచ్చేది జీడిపప్పు. దానికి తోడు ఇక్కడ మంద భోజనం తినాలి అంటే అదృష్టం ఉండాలి. ఎందుకంటే అప్పుడులో తినేవాళ్ళు తినే తిండి ఇంకా నేను మర్చిపోలేదు అంటే ఎంత అద్భుతంగా టేస్ట్ ఉంటుందో, వేరే లెవెల్గా ఉంటుంది. ఇలాంటివి ఎవరైనా తింటే ప్లీజ్ కామెంట్ చేయండి. ఇంక అంతేకాకుండా వాళ్ళు వంట తంట ఎంత బాగా వండుతున్నారో అది కూడా మీ అందరికి క్లియర్గా చూపిస్తాను, రాయండి. మన ఇంట్లో అయితే గ్యాస్ పొయ్యి, స్టవ్ అది ఇది ఉంటుంది, కానీ ఇక్కడ అలా కాదు. మూడే మూడు రాయలు పెడతారు. ఆ రాయలు దీని మీద మంట పెట్టుకుని వంటలు చేస్తారు, కూరలు వండుతారు. ఎంత బాగుంటుంది అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారా, మన ఇంట్లో అయితే గరిటె ఉంటుంది, కానీ వీళ్ళు ఇలా కాదు, కర్రతోని గిన్నెతోని ఎంత బాగా తయారు చేస్తున్నారు. ఇంకొందరు అయితే కొబ్బరి తాలూకు చిప్పతోని గరిటలా తయారు చేసుకుని కూరలు గట్రా వండుతారు అనమాట. పాతకాలం పద్ధతులు అబ్బా, ఎక్కడ పోతాయి? ఓల్డ్ is gold అంటారు, ఊరికే పోతారా? ఇదిగో ఇక్కడికి అప్పుడప్పుడు వచ్చి తింటూ ఉంటాను.
क्या बात है, क्या बात है! ఫిష్ పులుసు, చేపల పులుసు. क्या बात है!
సొత్తు దుంప మేము పండించిందే. సూపర్. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫాలో చేయొచ్చు కదా, ప్లీజ్.